Hi friends, welcome to Orey Macha YouTube channel. I P L twenty twenty ఫోర్లో మన shreyas iyer ఒక రికార్డ్ మాత్రం అయితే సృష్టించడం జరిగింది. అదేవిధంగా మన rohit sharma రికార్డు మాత్రం అయితే సమం చేయడం జరిగింది. అసలు shreyas iyer వచ్చేసరికి ఏం రికార్డు సృష్టించాడు అనేది దాని గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ వస్తుంది. IPL twenty twenty four అయితే గ్రాండ్గా అంటే గ్రాండ్గా ముగిసిందని చెప్పుకోవచ్చు. గ్రాండ్ ఫైనల్లో వచ్చేసరికి సన్ రైజర్స్ హైదరాబాద్తో కోల్కతా నైట్ రైడర్స్ అయితే ఢీకొట్టింది. మ్యాచ్లో వచ్చేసరికి సన్ రైజర్స్ హైదరాబాద్ పైన కోల్కతా నైట్ రైడర్స్ ఎనిమిది వికెట్ల తేడాతోని అద్భుతమైన విజయం అయితే నమోదు చేయడం జరిగింది. ఈ విజయంతో మన కోల్కతా నైట్ రైడర్స్ IPL హిస్టరీలోనే మూడు సార్లు కప్పు గెలిచిన రికార్డ్ అయితే సృష్టించడం జరిగింది. దానికన్నా ముందు అయితే రెండు జట్లు ఉండడం జరిగింది, చెన్నై సూపర్ కింగ్ అదేవిధంగా ముంబై ఇండియన్స్ అయితే ఉండడం జరిగింది ఐదైదు టైటిల్ తోటి. ఈ మ్యాచ్లో వచ్చేసరికి కోల్కతా నైట్ రైడర్స్ బ్యాటింగ్లో కానీ ఇటు బౌలింగ్లో కానీ సమిష్టిగా రాణించడంతోనే విజయం దక్కిందని చెప్పుకోవచ్చు. బౌలింగ్లో వచ్చేసరికి మిస్టర్ స్టార్క్, వైభవ్ అరోరా, వరుణ్ చక్రవర్తి అయితే అద్భుతంగా రాణించడం జరిగింది. బ్యాటింగ్ పొజిషన్లో వచ్చేసరికి రే రెహమానుల్లా గుర్బాజ్, వెంకటేష్ అయ్యర్ మాత్రం అయితే అద్భుతంగా రాణించడం జరిగింది. వీళ్ళిద్దరు వీళ్ళ ఐదుగురు రాణించడంతోనే మన కోల్కతా నైట్ రైడర్స్ అద్భుతమైన విజయం అయితే నమోదు చేయడం జరిగిందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఎస్ఆర్హెచ్ బ్యాటర్లు మాత్రం అయితే బ్యాటింగ్లో కానీ బౌలింగ్లో కానీ పూర్తి అంటే పూర్తిగా విఫలం అవడంతోనే మ్యాచ్లో ఓడిపోవడం జరిగింది మన ఎస్ఆర్హెచ్ మాత్రం అయితే. సన్ రైజర్స్ హైదరాబాద్తో జరిగిన మ్యాచ్లో కోల్కతా నైట్ రైడర్స్ అద్భుతమైన విజయంతో మన shreyas iyer మాత్రం అయితే ఒక రికార్డ్ అయితే సృష్టించడం జరిగింది. పదేళ్ల తర్వాత టీంకి అయితే కప్ అందించడం జరిగింది shreyas iyer మాత్రం అయితే. అయితే ఒక అరుదైన రికార్డు తన ఖాతాలో వేసుకోవడం జరిగింది. ఎమర్జెన్సీ ప్లేయర్ ఆఫ్ the ఇయర్గా అయితే shreyas iyer అయితే ఎంపిక అవడం జరిగింది. ఇది ఎంపిక అవడంతో పాటు కప్పును కూడా గెలుచుకోవడం జరిగింది. ఇదే రికార్డును మన rohit sharma కూడా చేయడం జరిగింది. కప్పు గెలవడంతో పాటు ఎమర్జెన్సీ ప్లేయర్గా మాత్రమైతే గెలుచుకోవడం జరిగింది. అదే రికార్డు మన shreyas iyer అయితే సమం చేయడం జరిగింది. ఇద్దరు ప్లేయర్లు IPL లో టైటిల్ గెలుచుకొని అదేవిధంగా ఎమర్జెన్సీ ప్లేయర్ అయితే నిలవడం జరిగింది. ఫస్ట్ పొజిషన్లో rohit sharma ఉండగా సెకండ్ పొజిషన్లో shreyas iyer అయితే ఉండడం జరిగింది. shreyas iyer మాత్రమైతే ఎమర్జెన్సీ ప్లేయర్ అవార్డు వచ్చేసరికి టూ థౌజండ్ ఫిఫ్టీన్లో ఢిల్లీ క్యాపిటల్ తరఫున అయితే గెలుచుకోవడం జరిగింది మన shreyas iyer మాత్రం అయితే. IPL చరిత్రలో మన shreyas iyer వచ్చేసరికి రెండు సార్లు ఎమర్జెన్సీ ప్లేయర్ అవార్డు అయితే గెలుచుకోవడం జరిగింది, టెన్ ల్యాక్స్ మాత్రం అయితే. ఓవరాల్గా చూసుకుంటే shreyas iyer మాత్రం అయితే ఈ సీజన్లో వచ్చేసరికి అద్భుతంగా అంటే అద్భుతంగా రాణించడం జరిగింది. IPL twenty twenty ఫోర్లో shreyas iyer వచ్చేసరికి మొత్తం పద్నాలుగు మ్యాచ్లో కలిపి మూడు వందల యాభై ఒక్క పరుగులు చేయడం జరిగింది. అందులో రెండు హాఫ్ సెంచరీ కూడా ఉండడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే shreyas iyer అయితే IPL twenty twenty ఫోర్లో one forty six strike rate తోటి ఆడడం జరిగింది. మంచి ఫామ్తోనే రాణించడం జరిగింది. అందుకే IPL twenty twenty ఫోర్లో వచ్చేసరికి ఎమర్జెన్సీ ప్లేయర్ అవార్డు అయితే గెలుచుకోవడం జరిగింది మన shreyas iyer మాత్రం అయితే. మ్యాచ్లో వచ్చేసరికి shreyas iyer క్యాప్టెన్సీ కానీ అటు బ్యాటింగ్ కానీ అద్భుతంగా అంటే అద్భుతంగా చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో మన shreyas iyer మాత్రం అయితే టీమిండియాలో చోటు దక్కే అవకాశాలు అయితే ఎక్కువగానే కనిపిస్తున్నాయి. మరి చూద్దాం రాబోయే రోజుల్లో మన మన shreyas iyer వచ్చేసరికి ఇంకెన్ని రికార్డులు బద్దలు కొడతాడు, అదేవిధంగా టీమిండియా జట్టులో చోటు దక్కుతుందా లేదా అనే వాటి గురించి ఏమైనా అప్డేట్ రాగానే మరొక వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.